మీడియా మిత్రులందరికీ నమస్కారం. అదే మాదిరి కొత్తపల్లె గ్రామ పంచాయతీలోని కానపల్లె గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు proddatur మండలం ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో కానపల్లెలో ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిన్నటి దినం కొత్తపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్ కానపల్లె ఉండూరు సొంత గ్రామస్తుడు నిన్న శివచంద్రారెడ్డి అన్న గారు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కండువా వేసుకొని ఆయనతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు కొంతమంది, అది కుటుంబ సభ్యులు కూడా అందరూ కాదు, కొంతమంది మాత్రమే కండువా వేసుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరిన మరుక్షణమే ఈయన సొంత ఉండూరులో నుంచే ఆయన మీద ఆగ్రహ జ్వాలలు రేకెత్తి కానపల్లిలో నివాసం ఉండేటువంటి మెజార్టీ ప్రజలందరూ కూడా వెంటనే శివచంద్రారెడ్డి గారు తెలుగుదేశం లేకపోయిన దాన్ని జీర్ణించుకోలేక వెంటనే కానపల్లె గ్రామస్తులందరూ ఎమ్మెల్యే గారిని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఉండూరులో ఒక చిన్న 1100 ఓట్లు ఉండే ఉండూరులో కానపల్లిలో ఉనికి కాపాడుకునే దానికోసం ఈ రోజు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఈ కానపల్లె గ్రామస్తుల ఆహ్వానం మేరకు ఒక చిన్న భోజనానికి ఒక చిన్న విందు ఏర్పాటు చేసుకుంటే గ్రామస్తులందరి దగ్గరికి రాత్రి తెల్లవారుదులు చీకట్లు 5 గంటల నుంచి ఇంటింటి దగ్గరికి పోయి కాళ్ళ ఎల్లబడి భయపడిచ్చేటోళ్ళను బెదిరింపులు, భయపడే వాళ్ళను బెదిరియడము, తనకంటే కొంత జాచోళ్ళు అయితే రిక్వెస్ట్ చేసుకొని అడుక్కొని బ్రతిమలాడుతున్నాడు ఎవరు పోవద్దు అని చెప్పి. కానీ నీ మాట ఎవరు వినలే. గ్రామస్తులందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఇక్కడ మేము మమ్మల్ని గౌరవంగా పిలిచినప్పుడు ఇక్కడ ఊరు లేకపోతే అక్కడక్కడ ప్రజల దగ్గర నుంచి వాళ్ళు చెప్పింది మాకు ఏమర్థమైతుందంటే, ఊరు ఒకటి రెండు విషయాలు బాగా కనపడతా ఉన్నాయి. ఒకటి, ఊరంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభిమానంగా rachamallu నాయకత్వాన్ని బలపరచడం. రెండో పాయింట్, ఊరంతా ఏకపక్షంగా శివచంద్రారెడ్డి గారికి వ్యతిరేకంగా కనపడతా ఉంది. ఊర్లో ఈ ఊర్లో ఉండేటోళ్ళంతా కూడా శివచంద్రారెడ్డికి వ్యతిరేకంగా కనపడతా ఉంది. ఇక్కడ ఈ కానపల్లె ఈ విలేజ్ లో 1100 ఓట్లు ఉంటాయి. దాదాపు ఒక 900 950 ఓట్లు పోల్ కావచ్చు. దాదాపు ఏ 70% 65% ఏకపక్షంగా ఇక్కడ వైఎస్ఆర్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓట్లు పడే పరిస్థితి కనపడతా ఉంది. ఇక్కడ ఈ సొంత నీ ఉండూరులో ఇంత వ్యతిరేకత పెట్టుకొని నువ్వు రామేశ్వరం నుంచి మొదలు పెడతా rachamallu ఓడగొట్టేదానికంటున్నావు. నీ మాటలు ఎట్లున్నాయంటే ఊటికి ఎగరలేనమ్మా స్వర్గానికి ఎగిరినట్టు అట్లాంటి మాటలు వస్తా ఉన్నాయి. ఇంకొకటి, ఇక్కడ ఈ చిన్న ఊర్లో ఈ ఉండూరు గ్రామస్తులందరికీ నానాగా మాయ మాటలు చెప్పి నువ్వు సర్పంచ్ అయ్యి నీ అవసరాలు తీర్చుకుని నువ్వు అభివృద్ధి అయినావే తప్ప ఈ ఊర్లో ఏ పేద కుటుంబానికి నువ్వు ఏ అభివృద్ధి చేయలే, గ్రామం అభివృద్ధి చేయలే. మంచినీళ్ళ సమస్య సందుకు పోతే నీళ్ళ సమస్యని ఓ అని మొత్తుకుంటున్నారు, ఎక్కడి నుంచే నీళ్లు తెచ్చుకుంటున్నారు, పశువులకు నీళ్లు లేవని చెప్పి. చిన్న ఊర్లో ఇది నీ పరిస్థితి. ఇంకా రామేశ్వరం నుంచి చెప్పాల్సిన అవసరం లే. చిన్న ఈ ఊర్లో ఉండూరులో ఉనికి కోసం ఇన్ని తిప్పలు పడే వ్యక్తివి proddatur రాజకీయాలు శాసించగలుగుతావా? proddatur అంత రాజకీయాలు నియోజకవర్గం అంతా చేయగలుగుతావా? ఇప్పుడు ఆట మొదలైంది. ఇంతవరకు నిన్ను ysrcongressparty ఒడిలో ఉన్నందువలన rachamallu నిన్ను ఎక్కువగా అభిమానిస్తూ ఉండడం వలన ఇప్పటి వరకు నీ ఆటలు సాగినాయి. ఇక్కడే ఆట మొదలైంది. ఇంకా జూన్ 4వ తేదీ ఫలితాల తర్వాత దాని రుచి ఏందో చూస్తావు. నువ్వు రామేశ్వరం నుంచి కాదు, కొత్తపల్లె నుంచి, ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో కానపల్లె నుంచి, నీ ఉండూరు నుంచే నీ ఆట మొదలు పెడతాం. శివచంద్రనే వైఎస్ కుటుంబము, వైఎస్ కుటుంబం శివచంద్ర అని చెప్తున్నాడు. కండువా వేసుకునే మరుక్షణానికి డ్యాన్స్ వేస్తున్నారు.
ఇదేనా వైఎస్ కుటుంబం మీద మీకు ఎంత ప్రేమ ఉండేది అంటే? నీకు ప్రేమ వైఎస్ కుటుంబం మీద కాదు, నీకు డబ్బు మీద ప్రేమ. ఈ 2.5 కోటి డబ్బు వచ్చేటప్పటికి డబ్బును చూసి నీకు తెలుగుదేశం మీద ప్రేమ పుట్టింది. నిజంగా వైఎస్ కుటుంబం మీద ప్రేమ అంటే కండువా వేసుకునే 2 నిమిషాలకే డ్యాన్సులు చిందులు వేస్తున్నావంటే గుండె నుంచితే వైఎస్, నాకు వైఎస్ కుటుంబం ప్రేమ, అవన్నీ బూటకపు మాటలే. వైఎస్ఆర్ పార్టీలో నువ్వు మంచి పదవి అనుభవించి బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించుకొని కండువా వేసుకునే మళ్ళా అవతల పక్క నువ్వు కొనుగోలు చేసుకునే డబ్బులతో 2 నిమిషాలకే డ్యాన్సులు చిందులతో అది నీకు వైఎస్ కుటుంబం మీద ఉండే ప్రేమ నీకు. అది ఒకసారి గమనించాలా.